ఎంతసేపు ఉన్న శరీర సంబంధంగా, లోక సంబంధంగా వీటిని సంపాదించాలి, వాటిని సంపాదించాలి, ఇది కూడబెట్టాలి, అది కూడబెట్టాలి, ఇలా నడుచుకోవాలి, ఇలా పేరు సంపాదించాలి, వీటిలో ఉండాలి, వాటిలో నడవాలి, వారితో గొప్పవారు అనిపించుకోవాలి, ఈ లోకములో నా అంతటి వారు లేరని నేను అనిపించుకోవాలి, వారికంటే నేను కూడా ఏమి తక్కువ వాడిని కాదు, తక్కువ వాడను కాదని అనిపించుకోవాలని ఆరాటముతో పోరాటం చేస్తూ ఈనాడు విసికి వేజారిన జనులు ఎందరో. ఇందులో చిన్నలు, పెద్దలు, వృద్ధులు అని తేడా లేకుండా సమయాన్ని పోనిస్తున్నారు. దేవుడు అంటాడు, సమయం చాలా విలువైనది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అట్ the same time మనిషి చాలా విలువైన వారు. సమయం ఎంత